హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రావణ మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? ఎవరికి పూజ చేస్తే మంచిది? మరికొన్ని రోజుల్లో శ్రావణ మాసం ప్రారంభం కానుంది. దీంతో మహిళలంతా ఇప్పటికే ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుంటారు. ఇక ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా పండగే. మరో 2-3 రోజుల్లో శ్రావణ మాసం వచ్చేస్తుంది. ఆషాఢం పోగానే శ్రావణం ప్రారంభమవుతుంది. హిందూ ధర్మంలో ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే శ్రావణ మాసంలో కూడా అనేక పవిత్రమైన పూజలు, వ్రతాలు పాటిస్తారు. మహిళలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ నెలలో ప్రతి రోజుకు ఒక ప్రత్యేకత ఉన్నది. విష్ణుమూర్తి శ్రావణ నక్షత్రంన పుట్టాడని భక్తులు విశ్వసిస్తారు. ఈ నెలలో జన్మించిన వారు వేదోక్త కర్మలు నిర్వహించడము, సకల జనుల మన్ననలను పొందడము, సిరి సంపదలు సమృద్ధితో జీవనము సాగించగలరని నమ్మకం. ఉత్తరాది వారికి సూర్యమాన క్యాలెండర్ ప్రకారం జూలై 22 నుంచి శ్రావణ మాసం ప్రారంభమైంది. కానీ దక్షిణాది వాళ్ళు అనుసరించేది చంద్రమాన క్యాలెండర్. దీని ప్రకారం ఈ ఏడాది శ్రావణ మాసం ఆగస్టు 5 నుంచి ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం. హిందువులు తమ ఇల్లు, ఆలయాల్లో నిత్య పూజలు చేయటం ఎప్పటి నుండో ఆచారంగా వస్తుంది. ముఖ్యంగా మంగళవారం, గురువారం, శుక్రవారాల్లో ప్రత్యేకించి ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. ఇక ఈ పండుగలు వస్తే మరీ ప్రత్యేకం. పచ్చని తోరణాలు, రంగులతో నిండిన ముగ్గులు, కొత్త వస్త్రాలు, పిండి వంటలు ఇలా అంతా సందడిగా ఉంటుంది. కానీ ఈ పండుగలు ఒకరోజు లేదా 2 రోజులు మాత్రమే. తెలుగు మాసాలలో వచ్చే 5వ మాసం శ్రావణమాసం. శ్రావణ మాసం వస్తే మాత్రం ప్రతిరోజు పండగే. శ్రావణ మాసం అంతా కూడా మహిళలకు పండుగలా ఉంటుంది. ఈ మాసంలో పూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజలు, వ్రతాలు పాటిస్తారు. ఉపవాసాలు ఉంటారు. వరలక్ష్మి వ్రతం కూడా ఈ శ్రావణ మాసంలోనే చేస్తారు. మహిళలకు శ్రావణ మాసం ఎంతో ప్రత్యేకం. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలకు శ్రావణ మాసం అత్యంత ప్రీతికరమైనది. పెళ్ళిళ్ళ ముహూర్తాలకు శ్రావణ మాసం అత్యంత అనువైన మాసంగా మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందుకే శ్రావణ మాసంలో వివాహాలు ఎక్కువగా జరుపుతుంటారు. ఈ మాసంలో వివాహం చేసుకున్న జంటకు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం కలకాలం ఉంటుందని ఒక విశ్వాసం. అంతేకాకుండా ఈ మాసంలో ఎవరైతే శ్రావణ మాసంలో మంగళగౌరీ వ్రతం మరియు లక్ష్మీ వ్రతాలు చేస్తారో వారి సౌభాగ్యం మరింత బలంగా మారి చిరకాలం మీరు పసుపు కుంకుమలతో చల్లగా ఉంటారని వేదశాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందుకే ఈ శ్రావణ మాసంలో వివాహమైన మహిళలు తమ సౌభాగ్యం కోసం మంగళ గౌరీ వ్రతం మరియు వరలక్ష్మీ వ్రతాలు ఎంతో నిష్టగా భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారు. ఈ వ్రతాలు చేసే సమయంలో ఉపవాస దీక్షలు ఉండి ముత్తైదువులకు వాయనాలు ఇచ్చి ఆ అమ్మవారి ఆశీస్సులు పొందుతుంటారు.
శ్రావణ మాసం మొదలైన రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇక ఈ మాసంలో వచ్చే సోమవారాలన్నింటినీ శివాభిషేకానికి కేటాయిస్తారు. ఆవు పాలు, పెరుగు, చక్కెర, నెయ్యి, తేనె వంటి పంచామృతాలతో శివుడికి అభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఆ నమ్మకంతోనే అభిషేకం చేసి ఉపవాస దీక్షలు చేపట్టి తాంబూలం, దక్షిణ సమర్పించి భక్తులు శివునికి హారతి ఇస్తారు. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం, మంగళవారం రోజున ప్రత్యేకంగా అమ్మవారికి పూజలు చేస్తుంటారు. తద్వారా మన ఇల్లు సుఖ సంతోషాలతో నిండి అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతుందని నమ్మకం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజున వీలు కాకపోతే తరువాత శుక్రవారం రోజు చేయవచ్చు. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తల స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపంపై బియ్యం పిండితో ముగ్గు వేసి కలశం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో అమర్చుకోవాలి. పూజా సామాగ్రిని అంతా కూడా సిద్ధం చేసుకోవాలి. తోరణాలు ముందుగానే సిద్ధం చేసుకుని ఉంచాలి. అక్షింతలు, పసుపు గణపతిని సిద్ధంగా ఉంచాలి. కావలసినవి పసుపు, కుంకుమ, వాయనం ఇవ్వడానికి అవసరమైన వస్తువులు, ఎర్రటి రవిక వస్త్రం, గంధము, పూలు, పండ్లు, ఆకులు, వక్కలు, కంకణం కట్టుకోవడానికి దారం, టెంకాయలు, దీపపు కుందులు, 5 వత్తులతో హారతి ఇవ్వడానికి అవసరమైన పంచహారతి, దీపారాధనకు నెయ్యి, కర్పూరం, అగరవత్తులు, బియ్యం, శనగలు మొదలైనవి. కంకణం ఎలా తయారు చేసుకోవాలి? తెల్లటి దారాన్ని 5 లేక 9 పోగులు తీసుకొని దానికి పసుపు రాసుకోవాలి. ఆ దారానికి 5 లేక 9 పూలు కట్టి ముడులు వేయాలి. అంటే 5 లేక 9 పోగుల దారాన్ని ఉపయోగించి 5 లేక 9 పువ్వులతో 5 లేక 9 ముడులతో తోరణాలను తయారు చేసుకొని పీఠం వద్ద ఉంచి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి కంకణాన్ని పూజించి ఉంచాలి. ఆ విధంగా కంకణాన్ని తయారు చేసుకున్న తర్వాత పూజకు సిద్ధం కావాలి. మరి చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.